బీ తాబి రెండు పంటలు పండించుకుంటారు గత ప్రభుత్వ కాలంలో ఇప్పుడు మేము నిలబడినటువంటి తపాస్పెళ్ళి కొండపాక కెనాల్ ఇది ఈ కెనాల్ కింద ఇరవై నాలుగు గంటలు వాటర్ సప్లై అయ్యేది ఈ కెనాల్కు రెండు పక్కల కూడా మోటార్లు వేసుకొని కొన్ని వేల ఎకరాలు కల్టివేషన్ చేసేవాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తపాసిపెల్లి నుండి కొండపాక కెనాల్కి ఒక డ్రాప్ కూడా నీళ్ళు ఇవ్వలే లాస్ట్ ఇయరు పొలాలు ఎండిపోయినాయి ఈ ఇయర్ కూడా అన్నీ ఎండిపోతూ ఉన్నాయి రైతులు లబో దిబ్బో ఉన్నారు బోర్లలో వాటర్ లేకుండా పోయింది బోర్లు ఒక్క బోరు వేయాలంటే దాదాపుగా లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది ఆ వేసిన బోర్లో నీళ్లు రావా గ్యారంటీ లేకుండా పోయింది మరి మేము ఈఎన్సీ గారికి వరంగల్ ఈఎన్సీ గారికి ఫోన్ చేసి మాట్లాడినాం ఆయన రేపు మాపు అని చెప్పి రోజు సతాయిస్తూ ఉన్నాడు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ గారిని డి గారిని ఏఈ గారిని అందరినీ పిలిచాం ఎవరి పిలిచినా ఎవరిని కాంట్రాక్ట్ చేసినా కూడా నీళ్ళు తపాసి పెళ్లికి వచ్చిన నీళ్ళు అక్కడ అక్కడ తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇలా కాంగ్రెస్ ప్రా ప్రభుత్వంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నల్గొండ నీళ్ళు తీసుకుపోతారు కొమరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు భువనగిరి అటు నీళ్ళు తీసుకెళ్తారు ఇలా మెదక్ జిల్లాలో మల్లన్న సాగర్ ఉంది సాగర్ ఉంది ఈ రెండు ప్రాంతాలకి నీళ్ళు ఇవ్వాల్సింది ఇక్కడ ఎండబెట్టి బయటకు తీసుకెళ్లే స్వార్థంతో పనిచేస్తున్నటువంటి మంత్రులు అటు కోమటి రెడ్డి గారు ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇవాళ కొండపాక మండలంలో రైతులందరూ కూడా బెదురు చూస్తూ ఉన్నారు నీళ్ళు వస్తాయా రావా మా పొలాలు ఎండిపోతున్నాయి అని లభో అని మొత్తుకుంటూ కూడా ఎవరు పట్టించుకునే నాయకుడు దిక్కు లేకుండా పోయింది మరి మా డిమాండ్ ఏంటంటే వన్ టూ డేస్లో నీళ్లు ఇప్పాలి తపాస్పల్లి నుండి కొండ పాక కెనాల్కి నీళ్ళు ఇప్పినట్లయితే కనీసం ఒక ఆరు వేల ఎకరాలు పంటలు కాపాడుకునే పరిస్థితి ఉంది మరి ఇప్పకుండే ఆరు వేల ఎకరాలు నష్టపోతారు రైతులు కూడా చాలా ఇబ్బందులకి గురి చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం మేము గతంలో కేసీఆర్ గారు మల్లన్న సాగర్ నుండి తపాస్ పెళ్లికి టన్నల్ ద్వారా నీళ్ళు ఇవ్వడానికి ల్యాండ్ ఎక్విషన్ చేయడం జరిగింది అదేవిధంగా టర్నల్ కూడా స్టార్ట్ చేసి కొంత దూరం వెళ్ళింది దురదృష్టవ ప్రభుత్వం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది నాటి నుంచి నేటి వరకు కనీసం ఒక తట్టెడు మట్టి కూడా ఎత్తలేదు ఒక మీటర్ కూడా టర్నల్ని డ్రిల్ చేయలేదు మరి ఎక్కడికక్కడ వదిలిపెట్టిండ్రు దీన్ని వెంటనే టర్నల్ను ఓపెన్ చేసి టర్నల్ను కంప్లీట్ చేసి తపాసు పెళ్లికి నీళ్ళు ఇవ్వాలి అదేవిధంగా మల్లన్న సాగర్ నుంచి బందారం వరకు ఒక కెనాల్ ఉంది దాని మీద కూడా అటు కొండపాక దుద్దడ బందారం మర్పాడిగా అంకిరెడ్డిపల్లి మా దర్గా బందారం తిమ్మాపూర్ కొనాయిపల్లి ఇన్ని గ్రామాలకు నీళ్ళు పోతాయి మేము గతంలో ల్యాండ్ అక్విజిషన్ చేసినాం మరి ప్రభుత్వం మారడం వల్ల ఆ కెనాల్ కూడా పెండింగ్ అయిపోయింది అదే కాకుండా జగదేపూర్ నుండి వరకు కూడా కెనాల్ తవ్వడం జరిగింది ఒకటి రెండు ప్యాచులు ఉన్నాయి మునిగడప చీరలకు కూడా నీళ్ళు ఇవ్వాలి మరి దాన్ని కూడా పెండింగ్ పెట్టేసి అక్కడ కూడా అవ్వట్లేదు అది కాకుండా సాగర్ నుంచి కొండ పోషమ్మసాగర్కి వెళ్ళే కెనాల్ ఉంది అందులో అక్కారం హౌస్ స్టార్ట్ చేస్తే దాదాపుగా పది కిలోమీటర్ పొడుగు ఉన్నటువంటి కెనాల్లో సార్లు రైతులు నీళ్లు పెట్టుకొని మోటార్లు వేసుకొని ముందుకు పోయేవాళ్ళు ఆ కెనాల్ కూడా వెండిపోయడం జరిగింది మరి మా దగ్గరే ఉంటుంది కొండ పోషమ్మసాగర్ దగ్గరే ఉంటుంది నీళ్లు మాకు ఎందుకు రావు ఇంత కక్ష ఎందుకు మరి సిద్దిపేట హరీష్ రావు అన్న కేసీఆర్ అన్నా ఎందుకు కక్ష పట్టిండు మీరు ఈ ప్రాంతాలను ఎందుకు ఎడగా మారుస్తుంది మీరు సొమ్ము మాది సోకు మీద మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నిన్న కూడా నేను మెసేజ్ చేసినా వెంటనే మీరు అల్తీ రివర్ని ఓపెన్ చేయండి తపాస్ వెళ్ళి కెనాల్ని ఓపెన్ చేయండి మరి వెళ్ళి రివర్ని కూడా ఓపెన్ చేయండి అక్కారం పంప్ హౌస్ స్టార్ట్ చేయండి ఇవన్నీ స్టార్ట్ చేసినట్లయితే దాదాపుగా ఒక నాలుగు నుంచి ఐదు లక్షల ఎకరాలు పంటకు పుట్టకు వచ్చి ఉన్నాయి సీడ్కి సంబంధించినటువంటి విత్తనాలు వేసుకుని రైతులు మరి వెంటనే రిలీజ్ చేసి రైతుల్ని ఆదుకోవాలని మరి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం దాంతోపాటు ఒకవేళ మీరు ఒక త్రీ ఫోర్ డేస్ టైం ఇస్తాం మూడు నాలుగు రోజుల టైం వరకు మీరు రెస్పాండ్ కాలేకపోతే మరి రాజీవ్ రాధాన్ని కొన్ని వేల మంది రైతులతోని కొన్ని వేల మంది రైతులతోని రాజీవ్ రాధాని దిగ్బంధం చేస్తాం మీరు పోలీసు వాళ్ళని పెట్టుకొని కేసులు పెట్టినా కూడా భయపడే పరిస్థితి లేదు ఇలా కెనాల్ చూస్తామంటేనే ఇక్కడ సబ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు సబ్ ఇన్స్పెక్టర్ గారు కానిస్టేబుల్ వచ్చి మరి ఇక్కడ ఎవరు వచ్చిండ్రు అని ఫోటోలు తీస్తూ ఉన్నారు అంటే భయపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు రైతులు పోలీసులకు కానీ ప్రభుత్వానికి కానీ భయపడే సమస్య లేదు రెక్కాడితే కానీ డొక్క నిండనటువంటి జీవులు రైతులు కాబట్టి రైతుల రైతులు ఎవడైతే రైతులను పట్టించుకోడో వానికి అయిపోయే రోజు దగ్గరలో ఉంటుంది దయచేసి వెంటనే నీళ్ళు ఇప్పాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము జై తెలంగాణ జై కేసీఆర్ జై జవాన్ ఛానల్ కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి